జాతీయ డెంగ్యూ మాసోత్సవం సందర్భంగా మలేరియా డిపార్ట్మెంట్ నేతృత్వంలో తెనాలిపట్నంలోని చినరావూరులో గల సత్యనారాయణ లేక్ పార్కు నందు చెరువులో గంబూసియా చేపల్ని విడుదల చేశారు. దోమల నివారణకు ఈ చేపలు ఎంతగానో దోహదపడతాయని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అన్నారు. tenali పురపాలక సంఘం చేపడుతున్న దోమల నివారణ కార్యక్రమంలో భాగంగా మలేరియా డిపార్ట్మెంట్ నేతృత్వంలో జాతీయ డెంగ్యూ మాసోత్సవం సందర్భంగా సత్యనారాయణ లేక్ పార్కులో గల చెరువునందు గంబూసియా చేపల్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ గంబూసియా చేపలు దోమల లార్వాని తినేస్తాయని, ఎంతటి ఉష్ణోగ్రతలనైనా ఈ చేపలు తట్టుకుంటాయని చెప్పారు. పట్నంలో ఉన్న చెరువుల్లోనూ డ్రైనేజీ కాలువల్లో కూడా ఆయిల్ బాల్స్తో పాటు గంబూసియా చేపలను కూడా విడుదల చేసి దోమల నివారణకు కృషి చేస్తామని ఆమె చెప్పారు. ప్రజలు కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలిపారు. కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడుతూ గంబూసియా చేపలు త్వరితగతిన విస్తరిస్తాయని, లార్వా పెద్ద దోమలకు మారకముందే లార్వాని చేపలు తినేస్తాయని, దోమల నివారణకు ఈ చేపలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పారు. ఎంహెచ్ఓ యేసుబాబు మాట్లాడుతూ ఎలాంటి రసాయనాలు వాడకుండా దోమల వ్యాప్తిని నివారించేందుకు గాంబూసియా చేపలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. ఇవి త్వరగా విస్తరిస్తాయని చెప్పారు. మూడు సంవత్సరాల పాటు జీవిస్తాయని ఎంహెచ్ఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో మలేరియా అధికారి, పదిహేను వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున చినరావూరు పార్క్ నందు సత్యనారాయణ పార్క్ దగ్గర ఈ గంబూజాన్ ఫిష్ అనేది వేయటం జరిగింది. ఈ దోమల నివారణ చాలా తగ్గిస్తుంది కాబట్టి ఈ చేపని ఈ చెరువులో వేయటం జరిగింది. ఇక్కడే కాదండి, ఇంకా ఎక్కడే పార్క్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ పార్కుల్లో నిలవున్న చోట ఎక్కడైతే పంట కాలువలు కానీ ఏదైనా కానీ ఆయిల్ బాల్స్ లాంటి ఈ దోమలు అనేది పెరగకుండా ఉండటానికి ఈ చెరువుల్లో కానీ ఇలాంటి నీళ్ళ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వేయమని మా హెల్త్ ఆఫీసర్కి కూడా చెప్పడం జరిగింది. ఆ దానిలో సంబంధ దానిలో సందర్భంగా ఈ రోజున మా అధికారులు, కమిషనర్ గారు అందరూ రావటం జరిగింది. అలానే మనము వార్డుల్లో కూడా వెళ్తుంటే చాలా వరకు ప్రజలు చాలా బాధపడుతున్నారు ఈ దోమల మూలాన. ఇంట్లో మన చుట్టుపక్కల ప్రదేశాలు శుభ్రంగా ఉంచుకోవాలండి. అలానే ఫ్రిడ్జ్లో కానీ పాత వస్తువులు కానీ, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ కుండీల్లో ఎక్కువగా కుండీల్లో నీట నిలవ ఉంటానా ఈ దోమలు అనేది కూడా పెరుగుద్ది కాబట్టి మనం జాగ్రత్త తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ దోమ వల్ల మళ్ళీ విష జ్వరాలు ఎలాంటి డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి, ఇలాంటి టైఫాయిడ్ జ్వరం ఇలాంటివి వస్తాయి. ముఖ్యంగా బోధకాలు, ఈ దోమగాటుకి బోధకాలు అలాంటివి వస్తాయి కాబట్టి ఇది వర్షాకాలం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎక్కడైతే నీళ్లు నిలవ ఉంటాయో అవన్నీ చూసుకోండి. మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోండి. మన ప్రజల ఆరోగ్యమే మనం కొరకు. ఇలాంటి ఇక్కడే కాదు, మేము ఎక్కడైనా సరే ఆయిల్ బాల్స్ కూడా మేము.
గంబూసియా ఫిష్లని వేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల దోమల వ్యాప్తి బయోలాజికల్గా మనం ఏ రకమైన చర్యలు లేకుండా, రసాయన చర్యలు కానీ ఏమి లేకుండా డైరెక్ట్గా చేపలను, దోమల లార్వాని, ప్యూపాని రెండింటిని మనం నివారణ చేయడానికి అవకాశం ఉంటుంది. దానిలో ఇది ఎక్కువగా యూజ్ చేసుకుంటే మనం మంచి మన నీటి కుంటలు కానీ చెరువులు కానీ ఎక్కువగా నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో కనుక ఈ చేపలను వేసుకోవడం వల్ల మనం అడల్ట్ దోమ అంటే పెద్ద దోమగా మారక ముందే మనం వీటిని నివారణ చేసుకోవచ్చు. కాబట్టి ఇవి పట్టణంలో ఈ రకమైన ఏర్పాట్లు మన మలేరియా డిపార్ట్మెంట్ వారి ద్వారా ఏర్పాటు చేయటం, దానికి మన గౌరవ చైర్పర్సన్ గారు, అట్లాగే హెల్త్ ఆఫీసర్ గారు, ఇతర సిబ్బంది, మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్.
లో భాగంగా మనం ఈ చినరావూరు సత్యనారాయణ ఎస్ఎన్ పార్క్లో గంబూషియా ఫిష్ని వదలటం జరిగింది. సో ఈ చేపల ప్రత్యేకత ఏంటంటే ఇవి దోమల లార్వాలను తింటాయి. సో ఇది ఒక biological method of mosquito control. ఎలాంటి రసాయనాలు వాడకుండా ఈ చేపల ద్వారా మనం దోమ దోమల ఉత్పత్తిని నివారించవచ్చు. సో ఈ చేపల ప్రత్యేకత ఏంటంటే ఇవి రోజు ప్రతిరోజు నూట ఎనభై నుంచి మూడు వందల దోమల లార్వాను తింటాయండి ఒక్కొక్క చేప. సో ప్రతి ఈ చేప ప్రతి ఇరవై ఒక్క రోజులకు పదిహేను చేపలను ఉత్పత్తి చేస్తుంది. తర్వాత ఎక్కువ ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో కూడా ఈ చేపలు బతుకుతాయి. తర్వాత ఈ చేపలు ఎక్కువ లోతు తక్కువ ఉన్న నీళ్ళల్లో కూడా బతుకుతాయి. మూడు ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు ఈ చేపలు బతుకుతాయి. సో ఈ మలేరియా దోమల నివారణలో భాగంగా.